ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము నలభై తొమ్మిదవ యెషయా గ్రంథం ఐదవ వచనం. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. భక్తుడు ఇక్కడ చెబుతున్న మాటను గమనించండి. దేవుని దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను అని అంటున్నాడు. అవును, మనము మనుషుల దృష్టికి ఘనులైన మనుషులముగా కనిపించడం కాదు. ఈ లోకాన్ని ఒకడు సంపాదించుకొని వాడు దేవుని దృష్టికి అల్పమైన వానిగా కనిపించకూడదు. ఈ లోక దృష్టికి వాడు ఘనుడైనటువంటి మనుషునిగా కనపడి దైవ దృష్టికి అల్పుడైనటువంటి మనిషిగా ఉండరాదు. దేవుని యొక్క దృష్టికి నీవు ఘనుడువైతే ఆయనే మనకు బలమవుతాడు. దైవ దృష్టికి మనము ఘనులైన మనుషులముగా ఉన్నప్పుడు దేవుడు మనకు బలముగా ఉండి మనలను ఆదరించు. ఐశ్వర్యవంతుడు ఒకడున్నాడు, దరిద్రుడైన మనుషుడు ఒకడున్నాడు. ఐశ్వర్యవంతుడు మనుషులందరి దృష్టికి ఘనుడైన వాడిగా కనపడ్డాడు. ఎల్లప్పుడూ ఊదారంగు వస్త్రములను ధరించి భోగభాగ్యములు అనుభవించుతూ తిరుగుతున్నటువంటి వాడు. అయితే అతని ఇంట వాకిటే ఉన్నటువంటి దరిద్రుడు నడినెత్తున మునుక్కొని అరికాళ్ళు వరకు కురుపులతో నిండినవాడు. అతని శరీరమును కుక్కలొచ్చి నాకేటువంటివి. అంత దీనుడైనటువంటి మనుషుడు. అయితే అతడు దేవుని దృష్టికి ఘనుడైనటువంటి మనుషుడు. ఈ ఘనుడైనటువంటి మనుషుడు దేవుని దృష్టికి అల్పుడైనటువంటి మనుషుడు. అందుకని మరణము వారిద్దరికి వచ్చింది. ధనవంతుడు సమాధి చేయబడ్డాడు. అయితే దరిద్రుడైన లాజరును దేవుని దూతలు వచ్చి పరదైసున అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి అతన్ని తీసుకుని వెళ్ళినారు. దేవుడున్న స్థలములో ఆ ఘనుడు ఉన్నాడు. దానికి కారణం ఏమిటంటే అతడు దేవుని దృష్టికి ఘనుడు. అతడు దేవుని దృష్టికి ఘనుడు. అందుకనే దేవుడు అతన్ని ఉన్నత స్థానంలో ఉంచినాడు. ఈ ధనవంతుడైతే నిత్య నరకాగ్నిలో వేదన పడుచూ ఉన్నాడు. కనుక దేవుని బిడలారా, ఈ లోకములో నీవు ఎవరికి ఘనమైన వ్యక్తిగా ఉండాలనుకుంటున్నావు? అందరూ నిన్ను ఘనుడు, బలము కలిగిన వాడు, ఐశ్వర్యవంతుడు, పేరు ప్రతిష్టలు కలిగినవాడు అని అనుకోవాలని తాపత్రయపడుతున్నావా?
లేక పరలోకపు దేవుని దృష్టి నీ మీద ఉన్నదని యథార్థతను కాపాడుకుంటూ ఆ దేవుని దృష్టికి నీవు ఘనుడుగా ఉన్నావా అన్నది ఈరోజు ఆలోచించు. దేవుని దృష్టికి మీరు ఘనులైన వారిగా ఉంటే దేవుడు మిమ్మలను ఆశీర్వదించును. మీ శ్రమలు బాధలన్నిటిని తొలగించి ఆయన మిమ్మలను ఘనుల ఎదుట నిలబెట్టును. అట్టి కృప మీకు కావాలంటే, దేవా, లోకం దృష్టి కాదు, మనుషుల దృష్టి కాదు, నేను నీ దృష్టికి ఘనుడుగా ఉండాలని ప్రభు కరములకు మిమ్మల్ని మీరు సమర్పించుకొనుడి. ప్రార్థించుకుందాం. దేవా, లోకం దృష్టికి మనుషుల దృష్టికి ఘనత కలిగిన వారు కాకుండా నీ దృష్టికి ఘనులైన వారిగా నీ బిడ్డలను ఆశీర్వదించమని నీ కృపాకరములకు వారిని సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.